డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy sir. అయితే ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిస్థితులు మెయిన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించి, ఈ రిజల్ట్స్కి సంబంధించి దినదిన ఉత్కంఠ. అయితే నేను కొన్ని విషయాలు మాత్రం మీకు నా అనుభవం ద్వారా షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఏంటి సార్ అంటే, ఈరోజు రోజుకొక విషయం అనేది వస్తుంది. వాస్తవంగా యూట్యూబ్లో చెప్పిన ఎవరైనా కానివ్వండి, నేను కానివ్వండి, ఏ సార్ కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఏపీపీఎస్సిలో ఏదో సమాచారం తెలిస్తే మీకు షేర్ చేసుకుంటాం. ఒక ప్లాట్ఫామ్ యూట్యూబ్ అనేది ఉంది, Facebook, Telegram, WhatsApp, like that. అయితే ఒక విషయం నేను చెప్తాను సార్, ఏదైనా కానివ్వండి, ముందుగా గ్రూప్ 2 ఉద్యోగం సాధించడం అనేది అంత చిన్న విషయం అయితే కాదు, అది గుర్తుంచుకోండి. అలాగని సాధించకపోవడానికి అది ఒక పెద్ద వింత కూడా కాదు, రెండు మేనేజ్ చేసుకోవచ్చు. సాధించాలంటే నీకు మాత్రమే నువ్వు మార్చుకోవాల్సిన మార్చుకోవాలి. సాధించకపోవడానికి కారణం ఏంటంటే విపరీతమైన కాంపిటీషన్, ఎన్నో సంవత్సరాల నుంచి సీరియస్గా ప్రిపరేషన్ చేస్తున్న వాళ్ళు. అయితే ఒకటి మాత్రం చెప్పగలనండి, గ్రూప్ 1కి అయితే యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ పోటీ ఉంటుంది, కానీ గ్రూప్ 2కి ఇంతవరకు ఏ నోటిఫికేషన్లో యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ అనేది సమస్య లేదు. అసలు యూపీఎస్సీ మెంటర్స్ కానివ్వండి, యూపీఎస్సీ కోచింగ్స్ కానీ మీరు తీసుకున్నారా అంతే సంగతులు, అది మాత్రం చెప్పగలను. ఎందుకంటే ఇది కంప్లీటెడ్గా AP history, AP economy orientation కానివ్వండి, ఆబ్జెక్టివ్ వెర్షన్ కానివ్వండి, ఇదంతా వేరు. ఎప్పటివరకు అలా లేదు, ఆ పోటీ ఉండదు. కానీ వాస్తవంగా 2016, 2018 నోటిఫికేషన్లో ఏదైతే ఫెయిల్యూర్ అయిన వాళ్ళు ఉన్నారో, ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, government employees, teachers, SGT, secondary teacher, school assistant, railway, ఇలా గ్రౌండ్ లెవెల్లో సచివాలయం, ఇటువంటి ఎంప్లాయీస్. మరి అదేవిధంగా గ్రూప్ 2లో ఆల్రెడీ నాన్ ఎగ్జిక్యూటివ్ సాధించి ఎగ్జిక్యూటివ్ చదివిన వాళ్ళు, bank employees, state and central government, అదేవిధంగా అప్పటి నుంచి ఉద్యోగం లేకుండా గ్రూప్ 2 ఎలక్షన్స్తో చదివిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా పోటీ అండి, విపరీతమైన పోటీ. అయితే ఒకటి నేనేం చెప్తానంటే, ఇప్పుడు నీ యొక్క మైండ్ సెట్ ఎలా మార్చుకోవాలంటే, అందరికీ సంబంధించినవి ఏంటి, దానికోసం నువ్వెంత ఆలోచించాలి, నీకు మాత్రమే చెందింది ఏంటి, దానికోసం నువ్వెంత ఆలోచించాలి. ఈ మైండ్ సెట్ని అలవాటు చేసుకోలేక ఎప్పుడూ కూడా ఈ నోటిఫికేషన్ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు పెడతాడు, రిజల్ట్ ఎప్పుడు ఇస్తాడు, ఎలక్షన్ తర్వాత ఈరోజు ఒక న్యూస్ అంట, ఏంటది, ఎలక్షన్ తర్వాతే రిజల్ట్ అంట, అది ఏపీపీఎస్సి వాళ్ళు అనౌన్స్ చేస్తారు 48 గంటల్లో. నాకు చాలామంది ఫోన్లు చేశారు, అయితే అవుతుంది లేకపోతే లేదు, ఇవ్వని ఎలక్షన్ తర్వాత ఇవ్వని, ముందు ఇవ్వని, దసరా ఇంతకు ముందు ఏప్రిల్ 15 లోపే అని ఏపీపీఎస్సీ చెప్పింది. అదే మీకు సమాచారం, మనం కొంత మీకంటే మంచి సమాచారం మాకు ఉంటుంది కానీ షేర్ చేస్తాం. ఒకటి వాస్తవం సార్, వాడు ఎప్పుడు డేట్స్ ఇవ్వనివ్వండి, ఆ 906 ఉద్యోగాలే ఫిల్ చేయాలి, ఎప్పుడు ఎగ్జామ్ పెట్టనివ్వండి, అవునా కాదా? సో ఇప్పుడు ఈ కాంపిటీషన్లో పోటీ ఎంత ఉంది, 4 జోనుల్లో స్టేట్ క్యాడర్ ఏఎస్ఓ లేదా ఇటువంటి పోస్టులు పక్కన తీసేసి జోన్కి ఎన్ని పోస్టులు వస్తున్నాయి? జోన్కి సుమారుగా 150 పోస్టుల వరకు వస్తాయి, అంతే కదా, 150 to 200 చిన్న పెద్ద జోన్. అందులో రిజర్వేషన్ పోగా నువ్వు జోన్లో టాప్ 10లో ఉంటేనే నువ్వు అనుకున్న ఈ డీటీ లాంటి పోస్ట్ వస్తుంది. టాప్ 20లో ఉంటే ఒక ఎగ్జిక్యూటివ్ ఏదో వస్తుంది. ఇంకా ర్యాంక్ పెరుగు కొలిది నీ పని అయిపోయినట్లే, ఉద్యోగమే రాదు. మరి ఎంత కాంపిటీషన్ ఉండేటప్పుడు నువ్వు నిరంతరం కూడా నీ మైండ్ సెట్ అలాగే ఉంచుకొని నువ్వు అనుకోవచ్చు, సార్ నేను కటాఫ్ బోర్డర్లో ఉన్నాను, సార్ కటాఫ్ బోర్డర్లో ఉంటే చదవడం మానేయమని ఎవరు చెప్పారు? దీనికోసం నరాలు తెగిపోయేలా ఉత్కంఠ నీకు అవసరమా? నిన్న చెప్పాను వీడియోలో, ఎమోషన్ బ్యాలెన్స్ చేసుకోవాలి. సో ఒక విషయం మాత్రం చెప్పగలను సార్, ఈ నోటిఫికేషన్లో ఎంతమందికి వాస్తవంగా 90,000 మందికి తీస్తే ఎంతమందికి 906 ఉద్యోగాలే కదా, మిగతా వాళ్ళందరూ రాయడం మానేస్తారా చెప్పండి, నాకు అర్థం కావట్లేదు. నెక్స్ట్ కూడా నోటిఫికేషన్ ఉంటాయి. చాలామంది అనుకోవచ్చు, నేను 2007 డిఎస్సికి ప్రిపరేషన్ చేసినప్పుడు 2007లో రిలీవ్ అయ్యాం డైట్. అప్పుడు అందరూ కూడా ఒకటే మాట అన్నారండి, నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను, ఒక యూట్యూబర్గా కాకుండా ఒక ఫ్యామిలీ మెంబర్గా చెప్తున్నాను. అందరూ కూడా ఒకటే అన్నారు, డిఎస్సీలు మరి ఉండవు, ఎందుకంటే ఇది పరిస్థితి అసలు ఉండవు అనేసారు. అనేసరికి అందరూ మా బ్యాచ్మేట్లు అందరూ కూడా వేరే వేరే డిఫెన్స్, కొందరు కానిస్టేబుల్కి కొందరు బ్యాంకులకి వెళ్ళిపోయారు. మనం ఇంత ట్రైనింగ్ అయ్యాం, ఖచ్చితంగా డిఎస్సికి ఉందామని మేము నిలబడ్డాం. DSC one of the topper. మరి అప్పుడు ఇన్ని 50,000 పోస్టులు కూడా తీశాడు. సో అప్పటి నుంచి ఇవ్వలేదా? 2012 ఇచ్చాడు, 14 ఇచ్చారు, 16 ఇచ్చారు, 18 ఇచ్చారు. ఏది సార్ ఒక విషయం సార్, ఇది ఒక వ్యవస్థ. ఒకటి యూపీఎస్సీ లాగా మంది స్థిరంగా కాన్స్టిట్యూషన్ బాడీ అయినప్పటికీ కూడా ఒక సిస్టమేటిక్గా ఉండదు తప్ప, భూమి ఎప్పుడైతే భూమి గుండ్రమే కదా, సూర్యుడు చంద్రుడు వచ్చిన వాళ్ళు మళ్ళీ రారేమో అనుకుంటే మనకు తెల్లారదు. సో ఇదే అంతే సార్. కాకపోతే దానికి ఒక టైం పీరియడ్ ఉంది యూపీఎస్సీ లాగా, మనకు లేదు. ఒకటి మాత్రం ఇంతకుముందు ఒక సాంప్రదాయం ఉండేది, ఎలక్షన్లో గెలిచిన తర్వాత ఒక నోటిఫికేషన్, ఎలక్షన్ ముందు వెళ్ళేటప్పుడు నోటిఫికేషన్ ఇచ్చేవారు. సో ఇప్పుడు ఎలక్షన్ ముందే ఇచ్చారు. మరి నెక్స్ట్ రాదా? వస్తుంది. ఎందుకు సార్ వస్తుంది అంటే 4 సంవత్సరాల నుంచి రిటైర్మెంట్స్ లేవండి. చంద్రబాబు నాయుడు గారు 2 years, Jaganmohan Reddy గారు 2 years extend చేయడం వల్ల 2024లో భారీ స్థాయిలో రిటైర్మెంట్స్ ఉన్నాయి. ఏపీపీఎస్సీ ప్రకారంగా చూస్తే గ్రూప్స్ 2లో 5,000కు పైగా ఖాళీలు ఉన్నాయి. మరొక 1000 రావచ్చు, ఖచ్చితంగా వస్తాయి. సో మీరు రాయడం మానేస్తారా? సో 900 పోస్టులు ఉన్నాయి ఇప్పుడు, అవి అయిపోయాక 90,000 మీద రాయడం మానేస్తారా? సో ఆ నోటిఫికేషన్ ఇచ్చేసరికి మీరు ఎలా ఆలోచిస్తున్నారు? ఈ నోటిఫికేషన్ అయిందండి, ఈ ఎగ్జామ్ అయింది, మళ్ళీ గ్యాప్ ఇచ్చేస్తున్నారు 6 నెలలు 8 నెలలు ఇచ్చేసి మళ్ళీ పట్టుకుంటున్నారు గాబరా గాబరా. ఇలా అయితే ఎలా అండి? కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ అయితే ఒకటి కోర్సు కోసం నేను చెప్పాలని ఉద్దేశం కాదు. అందుకే నేను నా ఆధ్వర్యంలో life time validity all competitive ఒక కోర్సు ఎందుకు స్టార్ట్ చేశానంటే, ఇలా స్టెబిలిటీ లేకుండా ఉన్న వాళ్ళందరినీ కూడా స్టెబిలిటీగా నా పరిధిలోకి తీసుకొచ్చి స్ట్రాంగ్గా తయారు చేయాలి. అందుకే జీవితం మొత్తం 5,000 కడితే చాలు, లైఫ్ టైం 1000 రూపాయలు ఇన్స్టాల్మెంట్తో పెట్టాను. ఎందుకంటే ఇది ఒక ఏదో నా కోర్స్ సేల్స్ చేసుకోవడం కాదు, మెయిన్ ఈ కన్సిస్టెన్సీ లేకపోవడమే మీరు ఫెయిల్ అవుతున్నారు. సార్ నేను 4.5 సంవత్సరాలు చదివాను సార్. 2012 డిసెంబర్లో నేను నోటిఫికేషన్ వచ్చేటప్పుడు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే అప్పుడు సమైక్యాంధ్ర ఉద్యమం వలన 2013లో ఆగిపోయింది. అప్పుడు అందరిలాగా నేను కూడా మా బ్యాచ్లో చాలామంది సీరియస్ చదివారు, వాళ్ళందరూ కూడా లీవ్ అయిపోయారు. నేను కన్సిస్టెన్సీగా 2014, 15, 16 ఒక ఇన్స్టిట్యూట్ ఎలాగా ఆన్లైన్ గ్రూప్ 2 పంచాయత్ సెక్రటరీ బ్యాచ్లు వేసాను, గ్రూప్ 2 బ్యాచ్లు వేసాను. అవి చెప్పుకుంటే నేను కన్సిస్టెన్సీగా ఉన్నాను కనుక నేను మీ ముందు మాట్లాడగలుగుతున్నాను. ఎప్పుడైనా సరే ప్రిపరేషన్ ఏంటంటే కంటిన్యూగా కన్సిస్టెన్సీగా ఉండాలి.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు నెక్స్ట్ జరగబోయే ఈ నోటిఫికేషన్ అనేది కాదు, నువ్వు కంప్లీట్గా ఒక ఓరియంటేషన్ పెట్టుకోవాలి. సరే, ఎప్పటికైనా సరే నేను సాధించాలి, అలాంటి వాళ్ళే దీనికి రెస్పాండ్ అవ్వండి. ఏదో తాత్కాలికంగా ఏదో చదివాం, నోటిఫికేషన్ పెట్టాం, ఏదో కొన్ని మార్కులు వచ్చాయి, ఇలాంటి బలహీనమైన లక్షణాలు ఉన్న వాళ్ళు దీనికి రెస్పాండ్ అవ్వకండి. బలమైన కోరిక ఉండి కసితో ఎలాగైనా సరే సమాజంలో సామాజిక పరమైన ఒక మంచి ఆర్థిక హోదా, సామాజిక పరమైన వెళ్తే సెల్యూట్, గ్రీనింగ్ హోల్డర్, ఇలాంటి పోస్ట్ కొట్టాలనుకునే వాళ్ళే దీనికి రెస్పాండ్ అవ్వండి. ఎందుకంటే అల్ప అల్ప కోరికలతో, బలహీనమైన మనస్తత్వాలతో, ఏది సాధించి సాధించలేని లక్షణాలతో ఉన్న వాళ్ళు ఎవరు దేన్ని సాధించలేరండి, అది మాత్రం చెప్పగలను. సో అందుకు నేనేం చెప్తున్నానంటే ఒకటే గుర్తుంచుకోండి సార్, ఈ పోస్ట్ కొట్టడం అంత సులభం కాదు, అలాగని చెప్పేసి కష్టము కాదు. అయితే ఎవడైతే ఈ యొక్క పెర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీగా ప్రిపరేషన్ చేస్తాడో వాడు ఎప్పటికైనా అందుకుంటాడు. ఎప్పటికైనా అందుకుంటాను అనే విధంగా ముందుకు వెళ్ళాలి తప్ప ఇప్పుడు 90,000 మందికి 90,000 గ్రూప్ 2 పోస్టులు రావు కదా. అయితే నేనేం చెప్తానంటే ఒకసారి చూడండి, జనరల్గా నీకు మాత్రమే అలాగే అందరికీ రిజల్ట్స్ ఉన్నాయి సార్, అది అందరికీ సంబంధించినవి. దీనికోసం ఓవర్గా ఎగ్జైట్మెంట్ ఎందుకు? నువ్వు మాత్రమైతే క్వాలిఫై అవుతావు, క్వాలిఫై అయ్యవా లేదా? సో ఇప్పుడు మేము ఎప్పటి నుంచే చెప్తున్నాం, 15 to 20 దాటి మధ్యలో ఉన్న దాటిన వాళ్ళు చదువుకోవచ్చు. వాళ్ళు కూడా నిరంతరం కూడా ఇదే ఎఫర్ట్ పెట్టకుండా ఇదే పని మీద ఉంటున్నారు. అవి అందరికీ సంబంధించినవి. ఎగ్జామ్ డేట్ ఇస్తాడు, అది జూలై అవ్వచ్చు, ఆగస్ట్ అవ్వచ్చు, సెప్టెంబర్ అవ్వచ్చు, ఎప్పుడైనా కానివ్వండి. ఒక విషయం చెప్తాను, ఒక ఎకానమీ చదవడానికే 2 నెలలు పడుతుందండి ఖచ్చితంగా. మరి సైన్స్ అండ్ టెక్నాలజీ అదే పరిస్థితిలో ఉందండి. ఎంతో కొంత వస్తే పాలిటీ మీకు తెలుసు. ఏపీ హిస్టరీ కోసం మహా దండం పెట్టవచ్చు. మామిడి వెంకయ్య, బొజ్జ అప్పలనరసయ్య, ఉండ్రు తాతయ్య, ఉండ్రు సుబ్బారావు, జ్వాలా రంగస్వామి, ఈ పేర్లు చూస్తే మీకు అర్థమవుతుందా? మరి తూర్పు చాళుక్యులు వెలనాటి గొంగయ్య, ఇవన్నీ కూడా ఎలాంటి పేర్లండి? సో అందువల్ల దానార్ణవుడు ఎప్పుడైనా ఉన్నారా, మాంగళ్య శాసనం, ఇవన్నీ కూడా చాలా మైండ్ని ఇంకా అంతే సంగతులు. అందువల్ల ఏంటంటే ఎగ్జామ్ డేట్స్ అనేవి అందరికీ సంబంధించినవి, ఎప్పుడు ఇచ్చినా సరే. కానీ ఒకటి ప్రిపరేషన్ వే అనేది నీకు సంబంధించింది. నువ్వు ఎలా చేస్తున్నావు, దేనికి ఎంత వెయిటేజ్, ఈరోజు ఎంత సమయం ఉపయోగించుకోవాలి, ఎలా చదవాలి, దేనికి ఎంత వెయిటేజ్ చదవాలి, ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి, అది నువ్వు చూసుకో. ఎప్పుడు కూడా ఒకే విధంగా ఈ నోటిఫికేషన్లు, రిజల్ట్లు వీటికి చెప్పి చెప్పి మేము చెప్పి మీరు రెస్పాండ్ అయ్యి వేస్ట్ కదా. మీరు ప్రిపరేషన్ చేయండి. మెయిన్ ఎప్పుడు రిజల్ట్ అనే దాన్ని పక్కన పెట్టేయండి, ఎప్పుడు ఎగ్జామ్ డేట్ అనేది పక్కన పెట్టేయండి. ఎప్పుడు పెడితే అప్పుడు అందరితో నువ్వు రాస్తావు, ఎప్పుడు రిజల్ట్ వస్తే అప్పుడే నీకు తెలుస్తుంది. ఇంకా మెయిన్ టైం యూటిలైజింగ్ సార్, ఈ ప్రపంచంలో ఒక వ్యక్తికి సక్సెస్ అయ్యడానికి, ఫెయిల్యూర్ అవడానికి ఈ యొక్క టైం ఏంటంటే 24/7. ఈ సమయాన్ని ఎవరు సద్వినియోగం చేసుకుంటే వాళ్ళే విజేతలు, మనందరికీ తెలిసిందే. మరి నువ్వు ఈ సమయాన్ని ఎలా వినియోగించుకుంటున్నావు, అసలు ఏ విధంగా వినియోగించుకుంటున్నావు నువ్వు ఒకసారి చూసుకున్నావా? ఈ యొక్క నెల రోజులు అయిపోయింది, ఫిబ్రవరి 25 నుంచి నెల కంటే ఎక్కువ అయిపోయింది. ఈ నెల రోజులు నువ్వేం చదివావు? ఒక యూనిట్ అయినా చదివావా? ఎస్ఎన్టీ చదివావా? ఎకానమీ చదివావా? ఏం చదివావు? నువ్వు చదువుకోలేవు కనుక మాలాంటి మెంటర్షిప్లో జాయిన్ అయితే మేము ఏదో క్లాస్ చెప్పి ఎగ్జామ్ పెడతాం, మిమ్మల్ని చదివిస్తాం, దానికి కూడా ఓకే అన్నారు. సరే వద్దు, ఓన్ ప్రిపరేషన్ చేయండి. నువ్వు ఎలా చదివావు, ఎంత టైం సద్వినియోగం చేసుకున్నావు, అది చూసుకోవాలి కదండి. సో అది చేయట్లేదు. సో అందరికీ సంబంధించిన వాటి కోసం మీరు ఆలోచించకండి ఎప్పుడు కూడా. ఎగ్జామ్ ఇప్పుడు, రిజల్ట్ ఎప్పుడు, ప్రిపరేషన్ ఏంటి, ఎంత అది ఎంత టైం ఇస్తాడు, ఎన్ని ఏ విధంగా ఎప్పుడు ఎగ్జామ్ ఉంటుంది, ఎలా ఇస్తాడు, కఠినంగా ఇస్తాడా, సింపుల్గా ఇస్తాడా? అందరికీ సంబంధించినవి, వాటి కోసం ఆలోచించుకో. పోస్టులు అందరికీ సంబంధించినవి, ఒక్క పోస్ట్ నీకు సంబంధించింది. సో అందరికీ సంబంధించిన పక్కన పెట్టి నువ్వు ఎంత టైం ఇచ్చేస్తున్నావు, ఎంత టైం వేస్ట్ అవుతుంది, ఏ విధంగా ప్రిపరేషన్ చేయాలి, ఎంత స్ట్రాటజీగా చదవాలి, ప్రీవియస్ పేపర్స్ ఏంటి, ఒక రోజులో ఎంత టైం ఉపయోగించుకోవాలి, దీనిపై మాత్రమే ఫోకస్ పెట్టు. దయచేసి ఎగ్జామ్ డేట్స్ కోసం కానీ లేదా ఎగ్జామ్ ఎప్పుడు పెడతాడని కానీ పక్కన పెట్టేయండి. పెట్టేసి ముందు నీ ప్రిపరేషన్ చేయి. ఎగ్జామ్ డేట్ ఇచ్చాడు అనుకో, అప్పుడు ఆ టైం షెడ్యూల్ ప్రకారం మనం ప్రిపరేషన్ చేసుకుని వెళ్ళొచ్చు. దానికోసం చాలా వీడియోస్ చేస్తాను, అవి ఉపయోగించుకోండి. ఆ టైం షెడ్యూల్ కోర్స్ అనేది మీ ఇష్టం. ప్రజెంట్ అయితే 50% ఆఫర్లో మనం పెట్టాం, అది మీకు నచ్చితే జాయిన్ అవ్వచ్చు, లేకపోతే లేదు. యూట్యూబ్ ద్వారా, వాట్సాప్ ద్వారా, టెలిగ్రామ్స్ ద్వారా మేము సమాచారం అందిస్తాం. దీన్నైనా ఉపయోగించుకోండి. ఉపయోగించుకొని మీ యొక్క ఈ విజయం సాధించడానికి ఉపయోగించుకోండి. ఓకే సార్, మరి దయచేసి ఎవరు కూడా నాకు కాల్స్ అయితే చేయొద్దండి, ఎందుకంటే ఈ కాల్స్ ఎక్కువైపోతున్నాయి. దయచేసి కాల్ చేయొద్దు. ఈ వీడియో చూసి మీకు అర్థమై ఉంటుంది. సో ఎప్పుడైతే రిజల్ట్ ఇస్తాడో ఆ రోజు వరకు మనం మాట్లాడుకోవద్దు. అయితే ఒకటి, ఉగాది తర్వాత ఇస్తామని చెప్పారు. ఏపీపీఎస్సీ పరిస్థితులు ఎవరు తెలుస్తాయి సార్? సార్ మీరు అన్నారు ఉగాది తర్వాత ఇవ్వలేదు అంటే నేనేం చేయగలను? సో దయచేసి ఇలాంటివి పక్కన పెట్టి ప్రిపరేషన్ పై స్టార్ట్ చేయండి. ఒకటి, నిజమైన బలమైన కోరిక ఉన్న ఎవరైనా సరే ఈసారి 906లో లేకపోయినా నెక్స్ట్ నోటిఫికేషన్లో సాధిస్తాననే ఒక ప్లాన్ ఉంటుంది కనుక ఆ ప్లాన్ కూడా ఇంప్లిమెంట్ చేయండి. లేదు ఇదేసారి సాధించాలనుకుంటే వాస్తవంగా మీరు దృష్టి పెట్టి మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. ఓకే అండి, thank you.